ಹಾಯ್ ಹಲೋ ನಮಸ್ತೆ ಸ್ನೇಹಿತರೆ ನಾನು ನಿಮ್ಮ ಸಿಂಪಲ್ ಶಿವು ಮಾತಾಡ್ತಾ ಇರೋದು ಮಾರ್ಚ್ ಮೂರು ನಮ್ಮ ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗದ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ದಿನ ಅಂತ ಹೇಳ್ಬೋದು ಯಾಕಂದರೆ ನಮ್ಮ ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗದ ಬರ್ತ್ಡೇ ಅಥವಾ ಹುಟ್ಟು ಹಬ್ಬ ಅಥವಾ ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗದ ಮೊದಲ ಸಿನಿಮಾ ಬಿಡುಗಡೆಯಾದ ದಿನವೇ ಮಾರ್ಚ್ ಮೂರು ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಮೂವತ್ತ್ನಾಲ್ಕು ప్రతి వర్ష మార్చ్ మూరు సవరదొమ్మైర మూవత్నాల్కరం అదన నెనపాలి కన్నడ సినీమా దిన అవ కన్నడ చిత్ర ఉదయవన్న దిన అంత నాము నెనస్కొంతీ కన్నడ చిత్రరంగ మొదల సినీమాడుగడ మార్చ్ మూరు సభై మూవత్నాల్కూ మార్చ్ మూరే తారీఖు సతీ సులోచన ఎం కన్నడ చలనచిత్ర ಮೊದಲ ಬಾರಿಗೆ ಬಿಡುಗಡೆಯಾಗುವ ಮೂಲಕ ಕನ್ನಡ ಚಲನಚಿತ್ರ ಪ್ರಾರಂಭವಾಯಿತು ಈ ಚಿತ್ರದ ನಿರ್ದೇಶಕರು ವೈ ವಿ ರಾವ್ ಮತ್ತು ಈ ಚಿತ್ರದಲ್ಲಿ ನಾಯಕ ನಟರಾಗಿ ಸುಬ್ಬಯ್ಯ ನಾಯ್ಡು ಅವರು ಮತ್ತು ನಾಯಕಿಯಾಗಿ ತ್ರಿಪೂರಾಂಬ ಅವರು ನಟನೆಯನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ ಈ ಸಿನಿಮಾದ ಬಜೆಟ್ ನಲವತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿಯಲ್ಲಿ ಈ ಸಿನಿಮಾ ಬಜೆಟ್ ಮತ್ತು ಈ ಸಿನಿಮಾ ತಯಾರಾಗಿತ್ತು మార్చ్ మూరు సవరదొంభైర మూవత్నా బెంగళూరిన సిటీ మార్కెట్ బలి ప్యారా మౌంట్ చిత్రమందిరీ మొదల ప్రదర్శన కండ మొదల కన్నడ చిత్ర బెంగళూరిన రిలీజ్ ఆగ్ కూడా సౌరదొంబైనాల్కూ మార్చ్ మూరే తారీఖు అంతే హోదు ఆనంతర ఈ చిత్ర హాడు నేను నోడ్బోదు ಹಾಗಾಗಿ ಪ್ರತಿ ವರ್ಷ ಮಾರ್ಚ್ ಮೂರನೇ ತಾರೀಕು ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗದ ಹುಟ್ಟುಹಬ್ಬ ಅಥವಾ ಕನ್ನಡದ ಮೊಟ್ಟ ಮೊದಲ ಸಿನಿಮಾ ಸತೀಶ್ ಸುಲೋಚನ ಬಿಡುಗಡೆಯಾದ ದಿನ ಅಂತ ಎಲ್ಲ ಕನ್ನಡಿಗರು ಮತ್ತು ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗ ನೆನೆಸ್ಕೊಳ್ತಾರೆ ಕನ್ನಡ ಚಿತ್ರರಂಗ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಮೂವತ್ತ್ನಾಲ್ಕರಿಂದ ಪ್ರಾರಂಭವಾಗಿ ಇಂದಿಗೆ ಎರಡು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೈದಕ್ಕೆ ತೊಂಬತ್ತೊಂದು ವರ್ಷವನ್ನು ಪೂರೈಸಿಕೊಂಡು ಮುಂದೆ ಸಾಕ್ತಾ ಇದೆ ఈ తొంభత్ వర్షదీ అనేక కళా మహనీయరు దిగ్గజ నటరు తంత్రజ్ఞారు నిర్దేశకరు నిర్మాపకరు హీ అనేక రీత్య సాధకరని నేను కన్నడ చిత్రరంగీ కదాహరణ డాక్టర్ రాజ్ కుమార్ సార్ డాక్టర్ విష్ణువర్ధన్ సార్ డాక్టర్ అమరీష్ సార్ డాక్టర్ రవిచంద్రన్ సార్ శంకర్ నాయ్ సార్ సౌందర్యవరు కల్పనావరు భారతి అవరు జయంతివరు హీ అనేక నయక నటే ఉత్తమ నిర్దేశకర పుట్టణ కణగాల్ ద్వారకేష్ హుణ్సూరు కృష్ణమూర్తి ఎం శంకర్ హీ అనేక దిగ్గజ సాధకరణ నావు కన్నడ చిత్రరంగీ కణబోదు అయి మార్చ్ మూరు సవరద ఒంభై మూవత్నాల్కూ ప్రతీ కన్నడిగరు మరయగినే మొమ్మ హ్యాపీ బర్త్డే కన్నడ ఫిలం ఇండస్ట్రి అందర కన్నడ చిత్ర హుట్టుహద దిన అంతే హోదు మే ప్రతి వర్ష కర్ణాటక సర్కార మొ కన్నడ చిత్ర కన్నడ సినీమా దిన అంతే ఈ దినవన్న ఆచరణయ్యూ బందా ఈ విడియో నిష్టక్ మి కమెంట్ మిషర్ మి అంతా నన్న మాత ముగ్తాన్ని జై హింద్ జై కర్ణాటక మాతే